హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మేము బయలుదేరుతున్నామండి. మేము ఉన్న రూమ్ ఎలా ఉందో ఏంటో చూపిస్తాను రండి చూద్దురు కానీ. కూడా రెడీ అయిపోయారు. మేము బయలుదేరడానికి రెడీగా ఉన్నాము. గుడికి వెళ్ళి అక్కడి నుంచి బయలుదేరుతామండి, కాన్పూర్ గుడికి వెళ్ళి. ఇదిగో రూమ్స్ అండి, ఇలాగా మొత్తం బాల్కనీ రూమ్స్ అన్నీ కూడా ఇలా ఉన్నాయి. ఇది మా రూమ్ అండి, మేము ఉన్న రూము. ఈ రూమ్లో ముందు సోఫా అనమాట అండి. ఇలాగా సోఫాస్ అయితే ఇలా ఉన్నాయి చూడండి. పైన లైట్స్, వెంటిలేషన్ కూడా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారండి. మనం లైట్ లేకపోయినా కూడా పగలు వెంటిలేషన్ వస్తుంది అనమాట. సోఫా, అలాగే మనం ఏదైనా వర్క్ చేసుకోవడానికి ఇక్కడ టేబుల్ అండి. తర్వాత డైనింగ్ టేబుల్, అక్కడ అటు సైడ్ బాల్కనీ అనమాట అండి. ఇక్కడ ఒక టీవీ ఉంది, మీరు గమనించినట్లయితే. ఇది సోఫా కదండి, ఈ సోఫా దగ్గర నుంచి ఇలాగా టీవీ ఉందండి. ఈ టీవీ రూమ్ నుంచి పక్కన కిచెన్ రూమ్ అండి, చిన్నది. జస్ట్ మనం హాట్ వాటర్ ఏదైనా టీ పెట్టుకోవడానికి అన్నీ ఇలా ఇచ్చారనమాట. స్పూను అవి, షింక్. దీనికి కూడా చిన్న వెంటిలేషన్ అండి, బాగుంది. వెంటిలేషన్ కూడా బాగుందండి. మనకు కావాలంటే ఓపెన్ చేసుకోవచ్చు, గాలి కూడా వస్తుంది. ఇదిగోండి ఇక్కడ ఫ్రిడ్జ్ ఒకటి ఇచ్చారు. ఈ రకంగా అయితే ఉందండి రూము, కిచెన్ రూము. తర్వాత ఇదేమో ఇది చూడండి, పార్టీషన్ అనమాట. ఇలాగా హాల్కి దీనికి పార్టీషన్. ఇది ఒక రూమ్ అనమాట అండి. ఈ రూమ్ చూడండి స్పేషియస్గా ఉంది. ఇలా డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చారండి. ఏసీ అండి హాల్లో కూడా చూడండి, హాల్లో కూడా ఏసీ ఉంది. చాలా రిలాక్స్ అవ్వచ్చు. కబ్బోర్డ్స్ చూడండి, కబ్బోర్డ్స్ కూడా ఇచ్చారు. మనం ఏమన్నా పెట్టుకోవడానికి, హ్యాంగ్ చేసుకోవడానికి చాలా స్పేషియస్గా ఇచ్చారండి, బాగుంది. ఇదిగోండి కింద మనం స్లిప్పర్స్ ఇచ్చారండి. అలాగే ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్, ఇది కూడా చాలా కన్వీనియంట్గా ఉంది. ఇదేమో బాత్రూమ్ అండి. బాత్రూమ్ అది కూడా చాలా నీట్గా ఉంది. వెంటిలేషన్ అండి. అటు పగలైతే అసలు బాత్రూంలో కూడా లైట్ అవసరం లేదు, అలా ఉంది. ఈ రకంగా ఉందండి. ఇటు మనం అటు నుంచి హాల్లోంచి కూడా వెళ్ళొచ్చు, ఇటు బాల్కనీలో కూడా. అసలు ప్రొద్దుటే మంచి సూర్యరశ్మి అండి. అసలు మార్నింగ్ వైబ్స్ అసలు ఇక్కడ కూర్చుని ఎంజాయ్ చేయాలి కానీ, మంచి గార్డెన్ మనం ఇక్కడ కూర్చుని ఎంజాయ్ చేయాలి కానీ, ఈ లైటింగ్ ఇలా పడుతూ ఆ గార్డెన్ అలా చూస్తూ, మనం గార్డెన్ ఇలా చూస్తూ బాగా ఎంజాయ్ చేయొచ్చండి. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. మీరు ఎలా ఉందో మీరు కూడా కామెంట్ చేయండి, మీకు నచ్చిందా అంటూ అనమాట అండి. ఇలాగా ఆ ఫ్రంట్ వ్యూ మీకు చూపించాను కదా, ఇక్కడ వ్యూ ఏమో ఇలా ఉందండి. ఎక్కడున్నా నేచర్ అసలు గ్రీన్ అండి. మన పిల్లలు ఇక్కడ ఉంటే మంచి ఆక్సిజన్ పీల్చుకుంటారనమాట వాళ్ళు, అంత హెల్దీగా బయట కాన్పూర్లో ఎండలు ఎక్కువేనండి మామూలుగా అయితే, కానీ కంపారిటివ్గా ఇక్కడ పదకొండు వందల ఎకరాల్లో ఉందండి ఇది. కంపారిటివ్గా ఇక్కడ ఎండలు తక్కువగా ఉంటాయంట. అదిగో మార్నింగ్ వాళ్ళు ఊడ్చేస్తున్నారు చూసారా ఆకులు అవిని. మార్నింగ్ చూడండి ఎలా ఉందో, ఇలా ఉంది ఇక్కడ మొత్తం. ఫ్రంట్ వ్యూ అండి ఇది, మీకు షార్ట్లో చూపించాను కదా, ఇది ఫ్రంట్ వ్యూ అంట. కింద చూడండి, ఆ చెట్టు కింద కూడా చిన్న మొక్కలు, ఆ ప్లేస్లో ఎక్కడ ఎలా పెంచారో చూడండి. అసలు ఎక్సలెంట్ అండి నేచర్ అయితే, చాలా బాగుంటుంది. మీకు ఎలా ఉందండి, నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో కూడా తెలియచేయండి. నాకు కూడా మీరు ఏమనుకుంటున్నారో తెలుస్తుంది, ఇంటరాక్షన్ ఉన్నట్టు కూడా ఉంటుందండి. అలాగే నేను కూడా సర్వీస్ చేస్తున్నాను కదా, మీరు కనుక నన్ను సపోర్ట్ చేసినట్లయితే ఏదైనా మనీ ఎర్న్ చేస్తే అది కూడా సర్వీస్ ఖర్చు పెట్టాలని అనుకుంటున్నాను. కాబట్టి మీరు అందరూ కూడా మంచిగా సపోర్ట్ చేస్తారని, చెయ్యాలని అనుకుంటున్నాను. అంటే ఇప్పుడు చేస్తున్నానండి సర్వీసు, కానీ ఇంకొంచెం ఎర్న్ చేస్తే ఇంకొంచెం బెటర్గా చేయాలని అనుకుంటున్నాను. ఓకేనా అండి? సరేనండి, ఉంటానండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.